తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు గ్రామ పంచాయతీలో గౌరవ డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారం గ్రామ సభ ఏర్పాటు చేసుకున్నాం. నార్మల్ గా మనం ఎప్పుడు కూడా ఈ గ్రామ సభ అనేవి ఏదో తూతూ మంత్రంగా అలా జరుపుకుంటూ ఉండేవాళ్ళం. ఈ మన కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గౌరవనీయులు పంచాయతీ శాఖ మంత్రివర్యులు pawan kalyan గారి ఆదేశాల మేరకు అన్ని గ్రామ పంచాయతీల్లో, మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో ఒకేసారి ఇంత పెద్ద ఎత్తున ఈ విధంగా గ్రామ సభలు జరగడం అనేది చాలా మంచి విషయం. ఈ గ్రామ సభల ద్వారా మన ఈ గ్రామాలు అనేవి అభివృద్ధి చెంది అన్నిటికీ కూడా మనకి అన్ని డెవలప్మెంట్ వర్క్స్ అనేవి జరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ వర్క్స్ అన్ని కూడా మనం గ్రామ ప్రజల ద్వారా మనం వాళ్ళ వాళ్ళ నిర్ణయాల ద్వారా మనం తీసుకుంటే మనకి ఈ గ్రామం కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈ గ్రామ సభలు అనేవి ఇదే విధంగా మనకి ప్రతి క్వార్టర్లీ వన్స్ చేసుకుంటూ మన గ్రామాలని అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నందుకు ఈ ప్రభుత్వానికి మనం చాలా రుణపడి ఉంటాం.
నా పేరు సుధీర్, తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం. సో గ్రామ సభలు నిర్వహించడం అనేది చాలా సంతోషకరం. గత 20-25 సంవత్సరాల్లో నిర్వీర్యమైన పంచాయతీరాజ్ వ్యవస్థని, మహాత్మా గాంధీ జాతీయ హామీ ఉపాధి పథకాల్ని దానిలోని ప్రక్షాళన చేస్తూ ఈ గ్రామ సభలు నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దీనికి మొట్టమొదటి నాంది పలికినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ముఖ్యమంత్రి గారికి, దీన్ని ఫండ్స్ కాంట్రిబ్యూట్ చేస్తున్న కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రజలు సమస్యలు, మహాత్మా ఉపాధి హామీ పథకం అంటే ఏదో నాలుగు రాళ్ళు వేసి నాలుగు మట్టేసి సరిపోతుంది అనుకునే దాంట్లో జనాలకు ఉపయోగపడే పనులు జనాల మధ్యలో సభలు పెట్టి జరగాలి అని చెప్పి ఒక ఉన్నతమైన ఆశయంతో ప్రారంభించినటువంటి ఉప ముఖ్యమంత్రి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ సమస్యలు పరిష్కరించేదానికి ముందుకు వచ్చినటువంటి అధికారులకు కానీ ఈ ప్రజలకు కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా సమస్యలు ఏదన్నా ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే, ఇంకా ముందు ముందు ఇలాంటి సభలు మరిన్ని జరగాలి, జరుగుతాయని కూడా కోరుకుంటూ, సమస్యలన్నీ పరిష్కారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Prime9 కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.